అందరికీ నమస్కారం. రెవెన్యూ సమస్యలు సమాధానాలు ఆ, పదవ ధారావాహిక స్వాగతం. గతంలో అసైన్మెంట్ అంటే అగ్రికల్చర్ ల్యాండ్లెస్ పూర్కు అసైన్మెంట్కి సంబంధించి మనం ఆల్రెడీ గౌరవ డిఆర్ఓ గారితో కొన్ని వివరాలు తెలుసుకోవడం జరిగింది. But at the same time మనం ఇంటి స్థలం కూడా ఎంతో ఆ, అవసరమైనటువంటి, నిత్యావసరమైనటువంటి ఒక అసెట్ అది. కాబట్టి దయచేసి దాని గురించి కూడా మనం ఇప్పుడు గౌరవ డిఆర్ఓని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, జనరల్గా ఇప్పుడు అత్యంత వ్యయభరితమైనటువంటి విషయం ఏంటంటే ఒక సాధారణ వ్యక్తి ఇల్లు కట్టుకోవడం అనేది ఒక జీవితకాలపు కల. ముఖ్యంగా ఉద్యోగులు కానీ ఒక సాధారణ ప్రజలు కానీ మరి అటు గుడ్డ ఒక బేసిక్ నీడ్స్ లో అదొకటి.
కూడు గూడు గుడ్డ అత్యవసరం.
కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము గతంలో నుంచి అంటే ఈ మీకు మా రెవెన్యూ దానికి సంబంధించి మాన్యువల్లో కూడా ఉంది, బిఎస్ఓలో దీని గురించి ప్రస్తావన ఉంది. ఇంటి ఆ, స్థలం కేటాయింపు గురించి ఉన్నటువంటి నియమ నిబంధనలు ఒకసారి తెలియజేస్తారా?
తప్పకుండా హరి. ముఖ్యంగా భూమి లేని వాళ్ళకి ఎలాగైతే అసైన్మెంట్ ఇస్తారో, ఇల్లు లేని నిరుపేదలకి, ఇంటి స్థలం లేని నిరుపేదలకు కూడా ఇల్లు ఇచ్చేది ఒకటి ఆ, బ్రిటిష్ కాలం నుంచి మనకు బిఎస్ఓలో ఉంది.
ఎస్.
బిఎస్ఓ ఇరవై ఒకటి ప్రకారంగా ఆ, ఎవరైతే అయితే పేదలకు ఇల్లు కానీ ఇంటి స్థలం లేదో వారికి ఇవ్వమని చెప్పేసి దాంట్లో క్లియర్గా ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా అనేక సంవత్సరాలుగా ఇది మారుతూ ఉంది.
ఓకే సార్.
అప్పుడు క్యాటిల్ షెడ్ ఇవన్నీ పెట్టి పది సెంట్లు కూడా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి పాతకాలంలో.
అవును, అప్పుడు అవసరాలను బట్టి.
దాని తర్వాత లాస్ట్ వరకు నాలుగు వచ్చింది. ఇప్పుడు అంతా రెండు సెంట్ల కంటే ఎక్కువ ఇవ్వద్దనేసి ఫైనల్గా ఒక విలేజ్ సెట్ పురంబోకలో వీటిలో ఇవ్వమని చెప్పేసి వచ్చింది.
సార్.
ఆ, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ప్రాంతంలో అర్బన్ ప్రాంతంలో ఒ- ఒక సెంటు, ఒకటిన్నర సెంటు రూరల్ ఏరియాలో కూడా ఇవ్వడం జరిగింది.
ఎస్ సార్.
ఇప్పుడు ఇటీవల వచ్చినటువంటి ప్రభుత్వం దాన్ని అర్బన్ ఏరియాలో రెండు సెంట్లు, రూరల్ ఏరియాలో మూడు సెంట్లు ఇవ్వవలసిందిగా కూడా ఉత్తర్వులు ఇవ్వండి. ఇది మారుతూ ఉంది Time to time.
ఓకే సార్. ఇప్పుడు ప్రజెంట్ అయితే సార్ చెప్పిన దాన్ని బట్టి రూరల్ ఏరియాలో అయితే మూడు సెంట్లు, అర్బన్ ఏరియాలో అయితే రెండు సెంట్లు భూమి కేటాయించే అవకాశం ఉంది. సార్, ఒక భూమి ఒక ఇంటి స్థలం కేటాయించే ముందు ఒక వ్యక్తికి బెనిఫిషరీస్ ఉండాల్సినటువంటి అర్హతలు ఏమున్నాయి సార్?
ముఖ్యంగా ప్రస్తుతము మీకు అందరికీ తెలుసు, ఇది ఆన్లైన్ ద్వారా అందరూ అప్లై చేసుకోవచ్చు.
ఎస్.
పాతకాలంలో దీని అప్లై చేసుకునేదంతా హౌస్ సైట్స్ గ్రాంట్ రిజిస్టర్లో ఎంటర్ చేసేసి అవన్నీ ప్రొసీజర్ ఫాలో ఇచ్చేవాళ్ళు ఇంటి పట్ట.
Yes.
అయితే ఇప్పుడు ఖచ్చితంగా ఇవ్వాల్సిన దానికి ముఖ్యంగా ఎవరికైనా కానీ అప్పటికైనా ఇప్పటికైనా చాలా మటుకు ఇ- ఇవే ఉంటాయి. అతనికి మొట్టమొదటిసారిగా ఇల్లు కానీ ఇంటి స్థలం కానీ ఉండకూడదు.
ఓకే సార్, లేని వ్యక్తులే అప్లై చేయాలి.
ఎస్.
ఎస్.
ఇంకా రెండవది భూ- ఆ, నిరుపేద అయి ఉండాలి.
Yes.
ముఖ్యంగా దాంట్లో బీపీఎల్ అంటే ల్యాండ్ కూడా ఐదు ఎకరాల కంటే తక్కువ ఉండాలి. మనకు అందరూ తెలుసు, టైం టు టైం ఇన్కమ్ అనేది బీపీఎల్కు సంబంధించి డిసైడ్ చేస్తాం. దాని ప్రకారంగా యాన్యువల్ అది దాటకూడదు.
ఎస్.
మోస్ట్ ఇంపార్టెంట్ అయితే ఎవరైనా కానీ ఎంప్లాయీ కానీ పెన్షనర్ కానీ దీనికి not eligible.
Pensioner. Okay.
ఇది కాకుండా మ్, ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్ అసెసీ అయి ఉండకూడదు.
Okay.
ఇన్కమ్ ట్యాక్స్తో పాటు ఫోర్ వీలర్ కూడా ఉండకూడదు.
Okay
ఎవరైనా కానీ కన్జంప్షన్, పవర్ కన్జంప్షన్ అనేది త్రీ హండ్రెడ్ యూనిట్స్ కంటే ఎక్కువగా ఉన్నట్లయితే వాళ్ళు కూడా.
okay
ఇది సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ ఆటోమేటికల్లీ కంప్యూటర్లో ఇవన్నీ కూడా ఆల్రెడీ ఆన్లైన్ చేశారు. ఇవన్నీ ప్రతి ఒక్క ఇంటి స్థలాన్ని, ఇల్లును కూడా ఆన్లైన్ చేశారు కాబట్టి ఎవరికైనా ఉన్నట్లయితే ఆ ఫ్యామిలీకి ఈజీగా బయటపడుతుంది.
okay sir
ఇవి కూడా ల్యాండ్ రికార్డ్స్ కూడా మనకు డిజిటలైజేషన్ అయిపోయింది కాబట్టి ఎవరికైనా ఐదు ఎకరాలు అంటే ఇవన్నీ తెలుస్తుంది. అదేవిధంగా వెహికల్ ఆర్టీఏ వాళ్ళ దగ్గర నుంచి కూడా మనకు వెహికల్ four wheeler ఉండేది వస్తుంది.
okay four wheeler
Automatically system will decide what is whether is అనేది.
okay sir okay sir అంటే గతంలో మాన్యువల్గా చేసేటప్పుడు ఒకటి రెండు తప్పులు దొరికే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు అంతా కూడా ఆన్లైన్ సిస్టంలో ప్రతి డిపార్ట్మెంట్ తన యొక్క డేటాను పొందుపరచడం ద్వారా ఈ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అనేది ఆటోమేటిక్గా ఒక వ్యక్తికి భూమి ఉందా లేదా అనేది వెబ్ల్యాండ్ ద్వారా తెలిసిపోతుంది. అంటే దీనికి criteria five acres and above అని పెట్టినప్పుడు కంపల్సరీగా వాళ్ళకు సార్ చెప్పినట్టు అర్హతలు మొదటిది వచ్చేసి వాళ్ళకు గతంలో ఇల్లు కానీ ఇంటి స్థలం కానీ ఉండకూడదు. రెండు, వాళ్ళకు ఉన్నటువంటి అగ్రికల్చర్ ల్యాండ్ ఐదు ఎకరాల లోపు మెట్ట కానీ లేదా మాగాని కానీ రెండు కలిపి రెండున్నర అంత అంత లోపు ఉండాలి.
రెండున్నర ఎకరా రెండున్నర ఎకరా
నెక్స్ట్ అతను గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ పెన్షనర్ కానీ అయ్యి ఉండకూడదు.
పెన్షన్.
నెక్స్ట్ ఇన్కమ్ ట్యాక్స్ అసెసి అయ్యి ఉండకూడదు. ఫోర్ వీలర్ ఉండకూడదు. త్రీ హండ్రెడ్ యూనిట్స్ కన్నా పవర్ కన్జంప్షన్ తక్కువగా ఉండాలి. కాబట్టి ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఏంటంటే ఈ అర్హతలు కలిగి మీరు ఎవరైనా కానీ మేము అర్హులమని భావించినప్పుడు ఖచ్చితంగా సార్ చెప్పినట్టు సచివాలయంకి వెళ్ళి అప్లై చేస్తే థర్టీ డేస్ లోపల మీరు లబ్ధిదారుల జాబితాలో మీ పేరును చేర్చడం జరుగుతుంది. సార్
ముఖ్యంగా వారు అక్కడికి వెళ్ళినప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ అంటే వాళ్ళ ఐడెంటిటీ చూపించాలి.
ఎస్
ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీగా ఇంపార్టెంట్. దాన్ని తీసుకొని వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఉన్నట్లయితే ఫోన్ నెంబర్కి వాళ్ళకి మెసేజెస్ కూడా వస్తాయి, ఏ విధంగా వాళ్ళకి పరిష్కరించింది.
ఓకే సార్
కాబట్టి ఈ రెండు కంపల్సరీగా వాళ్ళు తీసుకొని పోవాలి.
ఓకే సార్ ఇప్పుడు ఈ విధంగా లబ్ధిదారులుగా ఉన్న వాళ్ళకు అంటే భూమి కొరత ఉంది కదా సార్. ఇప్పుడు మనం అంటే లబ్ధిదారుల సంఖ్య పెరుగుతుంది, భూమి లభ్యత అయితే పెరగడం లేదు. ఎప్పటిలోగా ఎప్పుడు వీళ్ళకి ఇంటి పట్టాలు ఇచ్చే అవకాశం ఉంది?
ఇప్పుడు మనకు వచ్చిన దాంట్లలో ఇప్పుడు ప్రభుత్వము ఆల్రెడీ దీని ముందు భూమిని అక్వైర్ చేసేసి ఇంటి స్థలాల కోసమై భూసేకరణ చేసేసి ఆ విధంగా అందరికీ కూడా లేఅవుట్ వేసేసి ఇవ్వడం జరుగుతూ ఉంది.
Yes okay sir
so ఇప్పుడుండే ప్రభుత్వంలో కూడా ఏంటంటే ఎక్కడెక్కడ లేఅవుట్స్లలో ఖాళీలు ఉన్నాయి ఇవన్నీ కూడా అడుగుతున్నారు.
okay sir
ఆ ప్రకారంగా అటువంటి ఖాళీలు ఉన్న ప్లేస్లో ఇవ్వమని కూడా ఉత్తర్వులు ఉన్నాయి.
ఓకే సార్ అంటే దీనికి సంబంధించిన ప్రక్రియ ప్రభుత్వం ఆల్రెడీ స్టార్ట్ చేసింది. ఎందుకంటే ప్రజల నుంచి వచ్చిన అభ్యర్థన మేరకు ఇంతకు ఉన్నటువంటి ఎక్స్టెంట్లను అర్బన్ ఏరియాలో ఒక ఒక సెంటు ఉన్నదాన్ని రెండు సెంట్లు చేయడం జరిగింది. రూరల్ ఏరియాలో ఒకటిన్నర సెంటు ఉన్నదాన్ని మూడు సెంట్లు చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఇప్పటికే ప్రభుత్వం తన దగ్గర ఉన్నటువంటి భూమితో పాటు గతంలో వేసినటువంటి లేఅవుట్లలో ఎవరైనా అనర్హులున్నా గుర్తించడం జరిగింది.
ఆ విధంగా లేఅవుట్ కూడా కన్వర్ట్ చేయమని కూడా చెప్పారు.
అదేవిధంగా అన్ఆక్యుపైడ్ ప్లాట్స్ ఉన్నా కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. కాబట్టి వీళ్ళ యొక్క బెనిఫిషరీస్ యొక్క సంఖ్యకు అదేవిధంగా అవైలబిలిటీలో ఉన్న భూమికి రెండు మ్యాచ్ అయినప్పుడు కంపల్సరీగా త్వరలోనే ఇంటి పట్టాలు ఇచ్చే అవకాశం ఉంది సార్. ఇంకొకటి సార్, ఈ మధ్య కొంతమంది మీరు చెప్పిండేది ఇంతవరకు ఒక ఎలిజిబుల్ బెనిఫిషియరీకి ఇంటి పట్టా ఏ విధంగా ఇవ్వాలనేది. కొంతమంది ఇప్పటికే వాళ్ళకు తెలుసో తెలియకో హక్కు వాళ్ళకు ఉండిండదు, కానీ కొన్ని ఇల్లు కట్టుకొని ఉంటారు. దానికి సంబంధించి రెగ్యులరైజేషన్ రెగ్యులరైజేషన్ ఆఫ్ హౌస్ సైట్స్ అనే స్కీమ్ కూడా ఒకటి ఉంది సార్.
ప్ర- ప్ర- ప్రభుత్వ భూమిలో ఆక్యుపై చేసి
దాని గురించి ఒకసారి sir.
ఎస్ Yes ఇది మంచి ప్రశ్న. Regularization of dwelling huts or houses అని ఉంది పర్మనెంట్గా అనేది.
Yes sir.
ఇది ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మనకు అక్టోబర్ పదహైదు రెండు వేల పంతొమ్మిది క్రైటీరియాగా తీసుకొని దానికంటే ముందుగా ఎవరైనా కానీ ఈ యొక్క ప్రభుత్వ భూమి అన్అబ్జెక్షనబుల్ గవర్నమెంట్ ల్యాండ్ అన్నారు.
Okay sir. Okay sir.
Unobjection government land ఎవరైనా by way of dwelling huts or out ఎవరైనా ఉంటే వాటిని రెగ్యులరైజ్ చేస్తారు. నూట యాభై స్క్వేర్ ఫీట్ వరకు వాళ్ళు ఏం చేయొచ్చు, వాటిని ఫ్రీగా రెగ్యులరైజ్ చేయడం జరుగుతుంది.
Okay sir.
మిగతాదంతా కూడా అమౌంట్ ఉంది దానికి. అప్ టు ఫోర్ ఫిఫ్టీ మాత్రమే, ఫోర్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ వరకు మాత్రమే ఈ రెగ్యులరైజేషన్ ఉంది. దీన్ని కూడా ఆన్లైన్ సర్వీస్ వచ్చింది. ఆన్లైన్ సర్వీస్లో చెప్పినట్లుగా వాళ్ళ యొక్క ఆ, ఆధార్ కార్డు, అదేవిధంగా ఏ విధంగా వాళ్ళది ఉంది అవన్నీ కూడా, ఒక రిజిస్టర్ కూడా పొరపాటు జరిగింటే వాళ్ళకి ఎవరో అలాంటివి ఏదైనా ఉంటే కూడా వాళ్ళు అప్లై చేసుకొని రావచ్చు.
Okay sir. Okay sir. ఈ రెగ్యులరైజేషన్ ఆఫ్ హౌస్ సైట్స్ అనేది అన్అబ్జెక్షనబుల్. మనం అంతా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పోరం బాక్స్ కానీ వాటర్ బాడీస్ కానీ దానిలో మనం పొరపాటున కట్టుకొని ఉన్నా వాటికి రెగ్యులరైజ్ చేయరు. అన్అబ్జెక్షనబుల్ గవర్నమెంట్ ల్యాండ్స్లో మాత్రమే మీరు చెప్పిండేది డ్వెల్లింగ్ హౌసెస్ ఉండి మీరు చెప్పినట్టే కట్ ఆఫ్ డేట్ రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ పదహైదు కన్నా ముందు ఆల్రెడీ నివాసం ఉండి దాంట్లో వాళ్ళకు సరైన ఆధారాలు కలిగి ఉంటే మాత్రమే రెగ్యులరైజ్ చేసే అవకాశం ఉంది సార్.
ఏ
ఇంకోటి, ఇంతకుముందు క్వశ్చన్ మనం అడగడం మర్చిపోయినాము. ఈ హౌస్ సైట్స్ ఇష్యూ చేసిన తర్వాత వాటిని అమ్ముకునే అవకాశం ఉంది. జనరల్గా అది పబ్లిక్ నుంచి వచ్చే క్వశ్చన్ సార్.
ఓ అదే నిజంగా మంచి ప్రశ్న, అదే మిస్ అయ్యా.
అవును,
ముఖ్యంగా వీటిలో కూడా అవుట్ సైడ్స్ ఇచ్చేటప్పుడు కండిషన్స్ ఉన్నాయి.
yes sir.
ముఖ్యంగా దీనిని ఇన్ని నెలల లోపల మీరు ఖచ్చితంగా హట్ are house కట్టుకోవాలని పాతకాలంలో ఆరు నెలల లోపల ఖచ్చితంగా ఎవరైనా కానీ గుడిసె కానీ లేకపోతే ఇల్లు కట్టుకొని ఉండాలని చెప్పేసి ఇటీవల మనకు గవర్నమెంట్ వాటికంతా రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడం జరిగింది House sites అన్నీ కూడా.
Yes sir. Okay sir.
దాంట్లో ముఖ్యంగా వాళ్ళకి చెప్పినది ఏంటంటే రెండు సంవత్సరాల లోపల పర్మనెంట్ హౌసే కట్టుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది.
కట్టుకోవాలి. Okay sir.
ఎందుకంటే ప్రభుత్వం శాంక్షన్ చేస్తుంది కాబట్టి ఆ, ఆ, కట్టుకోవాలి. అదేవిధంగా దాన్ని పది సంవత్సరాల వరకు అలినేట్ చేయకూడదు. ఇది వంశపారంపర్యంగా ఒకరి తర్వాత ఒకరు ఆ, దానిని అనుభవించాలి. ఇవి- ఈ కండిషన్స్ తోటి వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
Okay sir. అంటే హౌస్ సైట్ పది సంవత్సరాల తర్వాత అమ్ముకునే అవకాశం ఉంది.
ఒకవేళ అమ్మినా చెల్లదు అది. అటువంటివి ఏదైనా ఉం- ఉంటే వెనక్కి తీసుకోవచ్చు. అదేవిధంగా ఇల్లు కట్టకపోతే లేకపోతే ఆక్యుపై చేసుకోలేకపోతే ప్రభుత్వము వెనక్కి తీసుకోవచ్చు అని కూడా ఉంది దానికి.
ఓకే, షరతులు ఉల్లంఘిస్తే నిబంధనల మేరకు వెనక్కి తీసుకొని ఇంకొక లబ్ధిదారునికి ఇవ్వడానికి వర్తిస్తుంది.
షరతులు జస్ట్ అదేవిధంగా పిఓటి యాక్ట్ కూడా వర్తిస్తుంది. ఇప్పుడు మనము ఏద- ఏదైతే Assign Lands Provision of Transfer Act nineteen seventy seven చెప్పాము, దీనికి కూడా వర్తిస్తుంది.
ఓకే సార్. ఓకే సార్. ఇప్పుడు ఇంకొకటి సార్, ఇప్పుడు దీంట్లో భాగంగా పొజిషన్ సర్టిఫికేట్ అంటే ఇప్పుడు ఆల్రెడీ ఇంటి పట్టా గురించి, రెగ్యులరైజేషన్ ఆఫ్ హౌస్ సైట్ గురించి తెలుసుకున్నాం సార్. పొజిషన్ సర్టిఫికేట్ అంటే ఏమి? అది ఏ సందర్భాల్లో ఇస్తారు?
ముఖ్యంగా విలేజ్ సైట్ పొరంబోకులు అనేక మంది ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఎటువంటి ఆధారాలు లేకుండా ఆ, వాళ్ళు అనేక సంవత్సరాలుగా వాళ్ళు ఆక్యుపై చేసి ఉన్నారు.
Yes sir.
So ఒక గుడిసె రూపంలోనో ఇంకొకటి ఏదో వాళ్ళ స్థలం అది.
Okay.
సో అటువంటి వాళ్ళకు ఈరోజు ఇంటి స్థలం కట్టుకోవాలంటే ఎటువంటి ఆ, లేదు. ఈరోజు ఇల్లు శాంక్షన్ కావాలంటే ఖచ్చితంగా హౌసింగ్ డిపార్ట్మెంట్ వారు ఇంటి పట్టా కానీ లేకపోతే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ కానీ కా- కావాలని అడుగుతారు.
Title అడుగుతారు. Okay sir.
So అటువంటి ఏది లేనప్పుడు ఈ వెసులుబాటుని కలుగుతుంది. ఇది ప్యూర్లీ పొజిషన్ సర్టిఫికేట్ కేవలం ఇల్లు, ప్రభుత్వ ఇల్లు కట్టుకోవడానికి మాత్రమే ఇది ఇవ్వాలని చెప్పేసి క్లియర్గా దాంట్లో ఇవ్వడం జరిగింది.
ఓకే.
దీంట్లో ఏంటంటే అడ్వర్స్ పొజిషన్ని మనకు రెవెన్యూలో మామూలుగా లీగల్ ఐటమ్ ఒకటి ఉంది. పన్నెండు సంవత్సరాలు ఎవరైనా కానీ ఒక స్థలాన్ని ఈవెన్ ల్యాండ్ ఉంటే దానికు ఆల్మోస్ట్గా రైట్ అనేది వస్తుంది అనేది మనకు అందరికీ తెలిసినటువంటి ఆ, ఆ చట్టం అది.
Yes sir.
సో దాని ప్రకారంగా ఖచ్చితంగా అతను పన్నెండు సంవత్సరాలు ఆ యొక్క ఆ, ఇంటి ఆ స్థలాన్ని కానీ బై వే ఆఫ్ డ్వెల్లింగ్ ఏదైనా టెంపరీ కానీ దాంట్లో అది ఆక్యుపేషన్లో ఉండాలి.
ఇంటి స్థలం. Yes sir.
Plus దీనికి సంబంధించి అప్లికేషన్ వాళ్ళు పెట్టుకున్నట్లయితే తహసీల్దార్ is the competent authority, urban ఏరియాలో ఆర్డీఓ అథారిటీ అని ఉంది. వారు ఏం చేస్తారు, ఆ, సంబంధిత వాళ్ళకందరికీ ఇస్తారు, సమ్మరీ ఎంక్వైరీ చేస్తారు. ఖచ్చితంగా అదే ఉంది, ఎటువంటి లీగల్ డిస్ప్యూట్స్ లేవు, ఎవరు రైవల్ క్లెయిమ్ కూడా ఏది లేదు. ఇవన్నీ డిసైడ్ చేసిన వెంటనే తప్పకుండా వాళ్ళకు పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వచ్చు. ఈవెన్ పట్టా ల్యాండ్లో కూడా ఇవ్వచ్చు.
Okay sir. Okay sir. అంటే పొజిషన్ సర్టిఫికేట్ అనేది వాళ్ళు ఆల్రెడీ కేవలం ఆ, నివాస ధృవీకరణ పత్రం లాంటిది. ఆ, అందులో పన్నెండు సంవత్సరాలు పైబడి వాళ్ళ నివాసం ఉంటూ వాళ్ళకి ఎటువంటి డాక్యుమెంటరీ ఎవిడెన్స్ లేనప్పుడు ఖచ్చితంగా ఇల్లు కట్టుకోవాలంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆ, ఏదైనా కానీ యాజమాన్య ధృవీకరణ పత్రాలు అడుగుతారు. కాబట్టి దానికోసమని ఈ పొజిషన్ సర్టిఫికేట్ ఇష్యూ చేస్తారు. బట్ సార్ చెప్పినట్టు దానికన్నా ముందు లోకల్ ఎంక్వైరీ అనేది ఇందులో కీలకం. వాళ్ళు నిజంగా పన్నెండు సంవత్సరాలు ఖచ్చితంగా ఇలా, ఎందుకంటే ఇయర్ నంబర్ అనేది ఒకటి ఉంది కాబట్టి ఆ, ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనం ఒక అప్లికేషన్ పెడితే ఖచ్చితంగా పన్నెండు సంవత్సరాలు అంటే వెనక్కి ఖచ్చితంగా పద్నాలుగులో రెండు వేల పద్నాలుగు కన్నా ముందు నుంచి వాళ్ళు ఆక్యుపై చేసినట్లుగా బెనిఫిషియరీ ఎవరైతే అప్లికేషన్ పెడుతున్నారో వాళ్ళే ప్రూవ్ చేయాల్సి ఉంటుంది.
పద్నాలుగు.
అది ఇచ్చినటువంటి దాన్ని బేస్ చేసుకొని అది తను, ఎందుకంటే ఒక హౌసింగ్ పర్మిషన్లు తెచ్చుకోవచ్చు, పవర్ కనెక్షన్లు తెచ్చుకోవచ్చు, లేదా దానికి సంబంధించిన లోన్లు తెచ్చుకోవడం కానీ ఇవన్నీ జరుగుతుంది. అంటే ప్రజలను ఆ, వాళ్ళకు ఉన్నటువంటి అవసరాలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఇటువంటి యొక్క సర్వీసులు అనేది తీసు రావడం జరుగుతుంది.
దీన్ని కూడా
దీనికి కూడా పొజిషన్ సర్టిఫికేట్ కూడా ఆన్లైన్లో ఇంతకుముందు ఏ విధంగా అయితే హౌస్ సైట్కు, అదేవిధంగా రెగ్యులరైజేషన్ ఆఫ్ హౌస్ సైట్కు, అదేవిధంగా పొజిషన్ సర్టిఫికేట్, ఈ మూడు రకాల సర్వీసులు కూడా ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. దానికి సంబంధించిన ప్రిస్క్రైబ్డ్ ఫార్మాట్ అందులోనే మనకి ఇస్తారు కాబట్టి అవి ఫిలప్ చేసి ఏ పరిధిలోకి మనం వస్తామనేది అవగాహన కలిగి ఉండి ఈ యొక్క సర్వీస్ను సద్వినియోగం చేసుకుంటే అందరికీ కూడా ఎవరికంటే అవసరం ఉందో అర్హు అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ఇంటి పట్టాలు అదేవిధంగా పొజిషన్ సర్టిఫికేట్ వచ్చే అవకాశం ఉంది. సార్, ఈ ఇంటి యొక్క ప్రాధాన్యత గురించి తెలియజేస్తూ చాలామంది ఈ హౌస్ సైట్ తీసుకున్న వాళ్ళు మళ్ళా అమ్ముకోవడం ద్వారా మళ్ళీ హౌస్ హౌస్ సైట్ లేని వ్యక్తులుగా మిగిలిపోతున్నారు. వాళ్ళకు మీరు ఇచ్చే సలహా ఏంటి?
ముఖ్యంగా ఇప్పుడు ఇంటి స్థలాలకు సంబంధించి మనకు ఏంటంటే గవర్నమెంట్ ఇచ్చినటువంటి అసైన్మెంట్ ఆఫ్ హౌస్ సైట్స్ అనేది పది సంవత్సరాల తర్వాత ఫ్రీ హోల్డ్ అని ఇవ్వడం జరిగింది. ఇంకా దాన్ని ఫ్రీ హోల్డ్ చేసేసి ఇంకా అనేక చోట్ల ట్వంటీ టూ ఏ వన్ నుంచి తొలగించడం జరగలేదు.
Sir,
so కాబట్టి ఇప్పటికీ కూడా అది ఇంకా కార్యరూపం దాల్చలేదు. అది ఒకటే ఉంది మనకు. సో అది వచ్చిన వెంటనే వారు కూడా అమ్ముకునే దానికి ఉంది.
yes
అయితే లాస్ట్ గవర్నమెంట్లో మీకు చెప్పడం జరిగింది కదా, సో వాళ్ళకు డీడీ ఇవ్వడం జరిగింది, registration చేసేసి ఇంటి ఇంటి పట్టాన్ని ఇవ్వడం జరిగింది.
yes sir yes
దాంట్లో రాయడం జరిగింది, ఆల్రెడీ కండిషన్ ఉంది కాబట్టి పది సంవత్సరాల తర్వాత వాళ్ళకి ఎన్ఓసి అక్కర్లేదు, ఎటువంటి ఆటోమేటిక్గా ట్వంటీ టూ ఏ వన్ నుంచి తొలగిస్తుంది, వాళ్ళకు శాశ్వత హక్కు వస్తుంది, దాంట్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి అట్లా ఇచ్చిన వాటికి లేదు, కానీ పాత వాటికి మాత్రం ఖచ్చితంగా ఫ్రీ హోల్డ్ పది సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా అసైన్ ల్యాండ్స్ మనం ట్వంటీ ఇయర్స్ తర్వాత ఇవ్వడం జరిగింది. పది సంవత్సరాల ఫ్రీ హోల్డ్ అనేది ఇవ్వడం జరిగింది.
ఓకే సార్, ఇప్పుడు ఒకసారి తీసుకున్న వ్యక్తి అమ్ముకున్న తర్వాత మళ్ళీ వాళ్ళకి ఇంటి పట్టా అడిగే అవకాశం ఉందా?
లేదు, ఎందుకంటే లైఫ్ టైంలో ఒక్కసారి మాత్రమే ఇంటి స్థలం పట్టాను ఎవరైనా క్లెయిమ్ చేయవచ్చు.
అది
కాబట్టి అటువంటిది ఎక్కడ కూడా లేదు. అది ఆ నిబంధన అనేది చాలా ఇంపార్టెంట్ నిబంధన ఇది.
దయచేసి అందరూ గమనించాలి, చాలా విలువైన పాయింట్ ఇది. ఒకసారి ఇచ్చిన తర్వాత అమ్ముకునే అవకాశం కల్పిస్తున్నారంటే మీకు ఇంటికి సంబంధించిన మీరు భవిష్యత్తులో మీరు అక్వైర్ చేసినటువంటి తర్వాత ఆ ఇల్లు ఉండి దీన్ని అమ్ముకోవచ్చు, కానీ అసలే ఇల్లు లేకుండా దీన్ని అమ్ముకుంటే భవిష్యత్తులో మీరు ప్రభుత్వాన్ని ఇల్లు మాకు కావాలి అనే అర్హత కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి అత్యవసరం వచ్చినప్పుడు నిధి ఆరోగ్యం నిమిత్తమో లేదా చదువుల నిమిత్తమో చేయొచ్చు. బట్ ఇంటిని పూర్తిగా అమ్మేసి మళ్ళా ఇల్లు లేని నిరుపేదలుగా మిగలడం మిగలడం కాకుండా అమ్మేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి భవిష్యత్తులో మనము ఇంటి అంటే ఇల్లు లేదు అని క్లెయిమ్ చేసే అవకాశాన్ని కోల్పోతున్నాం అనేది కూడా గుర్తించి జాగ్రత్తగా వ్యవహరించాలి.
ముఖ్యంగా ఒకటి హరి, చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్కరు ఒక ఇంటి స్థలానికి సంబంధించి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి.
సార్, yes
ఎక్కడ కూడా ఈ చట్టాలు ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే మనకు ఇచ్చిన దానిలో ఈ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్లో మన దగ్గర వచ్చే ఎక్కువ అర్జీలు ఏంటంటే మాకు చిన్న పూరి గుడిసె ఉంది, నూట యాభై కూడా లేదు, మూడు వందల కంటే ఎక్కువ వస్తున్నట్లుగా మనకు అనే వస్తుంది.
sir ఆన్లైన్లో చూపిస్తుంది.
మాకు ఫోర్ వీలర్ లేదు, మాకు ఫోర్ వీలర్ ఉన్నట్లు వచ్చింది.
Yes
ఇటువంటి వాటికి కూడా మనము వాళ్ళకు సర్వీసెస్ ఉన్నాయి. సంబంధిత అధికారులకు పంపించేసి నిజంగా వారు సమ్మరీ ఎంక్వైరీ చేసి నిజంగా వాళ్ళది లేట్ పొరపాటున వేరే ఆధార్ లింక్ ద్వారా వీళ్ళకు ఎవరిదైనా ఉన్నట్లయితే అవి అది కూడా చేసేసి ఇటువంటివి ఇస్తుంది. ఇటు మీ ద్వారా ప్రజలకు తెలియజేసేదంటే అటువంటి ఎవరైనా ఉన్నట్లయితే ఇమీడియట్గా సర్వీస్ను ఉపయోగించుకొని తప్పకుండా వారు నిజంగా లబ్ధిదారులు అయితే పొరపాట్లు ఏదైనా కానీ ఇప్పుడు ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఉన్నట్లుగా వాళ్ళకి లేదు, కానీ మాకు ఐదు ఎకరాల కంటే ఎక్కువ వచ్చిందని అంటే డెఫినెట్గా వాళ్ళు ఉండొచ్చు.
sir. Yes sir. Okay.
ముఖ్యంగా రెవెన్యూ క్లినిక్ నేను చెప్పడం జరిగింది. రెవెన్యూ క్లినిక్ అనేది అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఉంటారు, చేసాం.
గతంలో ఒకసారి డిస్కస్ చేశాం sir.
అటువంటి దాంట్లో అందరూ కూడా రావాల్సిందిగా మీ ద్వారా
Thank you sir. గతంలో ఎవరైనా కానీ అదే సార్ చెప్పినట్లుగా కేవలం సాంకేతిక కారణాల వలన ఒక అర్హుడు అనర్హుడు కాకూడదు. కాబట్టి మీకు ఏ విషయంలో అయినా ఈ సాంకేతిక కారణాల వలన అనర్హత అనేది వస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆ పర్టికులర్ పాయింట్ సంబంధిత వ్యక్తిని మీ అధికారిని మనం సంప్రదించి దాన్ని సరిచేసుకోవడం ద్వారా మీరు తిరిగి అర్హుల జాబితాలో చేరే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని కంపల్సరీగా అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలుస్తున్నాము. Thank you very much sir.
ధన్యవాదాలు హరి.